మొన్న ఒకసారి ఒక ఎమ్మెల్యే, అదే మన చంద్రశేఖర్ అన్న, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే చంద్రశేఖర్ అన్న మాట్లాడుతూ మీ ఇద్దరం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మాట్లాడుకున్నాం ఒకసారి. ఆ కాంటెక్స్ట్లో చంద్రశేఖర్ అన్న చెప్పింది ఏంటంటే, ఎర్రగొండపాలెంలో ఎస్సీ హాస్టల్స్లో ఎస్సీ హాస్టల్లో పిల్లల చేత కూరగాయలు కోయిస్తున్నారు, పిల్లల చేత అంట్లు కడిగిస్తున్నారు అని ఒక ఎమ్మెల్యే, సాక్షాత్ ఎమ్మెల్యే చెప్తున్నాడు, లోకల్ ఎమ్మెల్యే లోకల్ ఎమ్మెల్యే చెప్పారు. సరే, దానికి మనకు ఆధారాలు లేవు, ఎవరో చెప్పుంటారా అన్నారు. చూడండి, ఒక వీడియో వచ్చింది. ఇది వేరే గురుకుల పాఠశాలట. ఇది ఎర్రగొండపాలెం ఎస్సీ హాస్టల్ కాదు, ఇది గురుకుల పాఠశాల. ఈ గురుకుల పాఠశాలలో పిల్లలందరి చేత చపాతీలు చేపిస్తున్నారు. First of all first of all అవి హాస్టల్స్. హాస్టల్స్లో చిన్నపిల్లలకి భోజనం వండి పెట్టడానికి కొంతమంది స్టాఫ్ని ఇచ్చి ఆ స్టాఫ్కి జీతాలు పే చేస్తారు. Their paid salaries. జీతాలు పే చేస్తున్నప్పుడు చిన్నపిల్లల చేత మీరు పని చేయించుకోవడం నేరం. సరే, పిల్లలకి చేత పని చేయించారు, పోనీ ఆ పిల్లలకి ఏమైనా పని చేసినందుకు are you paying children pocket money ఏమైనా ఇస్తున్నారా? ఇదిగో ఒక చపాతీ చేస్తే ఒక రూపాయి ఇస్తానని ఏమైనా ఇస్తున్నారా పిల్లలకి? ఇవ్వట్లా. శాలరీ వేరే వాళ్ళు తీసుకుంటే వీళ్ళు వీళ్ళ చేత చేయించేదేంటి? పిల్లల చేత చపాతీలు చేయించ paying to cook, then why student should work in kitchen? Fundamentally fundamentally it is exploitation of kids, exploitation of children in the hostels. You know that child labor is a crime. Child labor is also crime. Less than twelve years. I think it's not less than twelve years, even minor, less than eighteen years. It's it comes under child labor. Child labor is, child labor is a crime. హాస్టల్స్లో పిల్లల చేత మీరు పని చేయించేటువంటి చిన్నపిల్లలు, అది కూడా చూస్తే చాలా చాలా చిన్న పిల్లల్లాగా ఉన్నారు. It is also crime. Negligency, employees negligency also a crime. Disturbing students also a crime. ఇప్పుడు ఈ పర్టికులర్ చిన్న వీడియోలో పక్కన మీద ప్లే చేస్తున్నాను. ఒక చిన్న వీడియోలో పేరుకు ఒక చిన్న వీడియో అయినా సరే అసలు వాళ్ళ మీద ఇప్పుడు చాలా కేసులు పెట్టాలి, చాలా కేసులు పెట్టాలి. శాలరీ తీసుకొని పని చేయనందుకు ఒక కేసు పెట్టాలి. చిన్నపిల్లల చేత child labour labour I mean child labour case పెట్టాలి. నెగ్లిజెన్స్ ఆఫ్ డ్యూటీ కేసు పెట్టాలి. ఎక్స్ప్లాయిటేషన్ ఆఫ్ స్టూడెంట్స్ కేసు పెట్టాలి. డిస్టర్బింగ్ the students case పెట్టాలి.
అన్ని కేసులు పెట్టినా సరే ఆ చిన్నపిల్లల చేత పని చేయించిన వాళ్ళకి శిక్ష పడదు. I'm hundred percent sure it will not happen. Telugu Desam ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి నాకు ఆ ఎమ్మెల్యే గారు చెప్పింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాతనే చేయిస్తున్నారు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు రిక్రూట్ చేసినటువంటి ఈ ఆయమ్మల్ని మొత్తాన్ని వాళ్ళు తొలగించారట రాగానే. ఆ రీజన్ అయ్యి ఉండొచ్చు మేము most probably, right? But okay, outsourcing నుంచి తీసుకున్న కూరగాయలు కట్ చేసేవాళ్ళు వాళ్ళు వీళ్ళని తీసేశారనుకోండి, YSRCP వాళ్ళని తీసారనుకోండి, తెలుగుదేశం ప్రభుత్వం ఎందుకు హైర్ చేయలేదు? సరే, హైర్ చేయకుండా మీరు ఎందుకు తీసేశారు? రాగానే YSRCP వాళ్ళు మొత్తం పీకేయండి రా అని పీకేసారు. మీరు కొత్త వాళ్ళు ఎందుకే లేదు? మీరు కొత్త వాళ్ళు రిక్రూట్ చేసేంతవరకు చిన్నపిల్లలు చైల్డ్ లేబర్ చేయాలా హాస్టల్స్లో, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో? What is this happening? ఇది కరెక్ట్ కాదు కదా. చిన్నపిల్లల చేత పని చేయించడం కరెక్ట్ కాదు కదా హాస్టల్స్లో. ఫోర్ ఇయర్స్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఎస్సీ హాస్టల్లోనే చదువుకున్నాను నేను కూడా. ఓన్లీ ఇంటర్మీడియట్ వరకు మాత్రం మా అద్దంకి జూనియర్ కాలేజీలో చదువుకున్నాను. ఆ తర్వాత ఏపీ రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజీ, మళ్ళీ హాస్టల్, ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్ మళ్ళీ హాస్టల్, ఆ తర్వాత ఇంకా హాస్టల్ హాస్టల్స్ హాస్టల్స్లో ఉండి ఉండి తలకాయ నొప్పి వచ్చేటువంటి జీవితం జీవించిన నేను కూడా I'm also part of it. But ఇలాగెప్పుడు చేయించలే. మమ్మల్ని ఏ రోజు కూడా పిలిచి మీరు కూరగాయలు కట్ చేయండి, సరే భోజనం సరిగ్గా పెట్ట పెట్టకుండా ఏదో పురుగులు వచ్చే భోజనం పెట్టే వాళ్ళ హాస్టల్స్లో, that is a different case. ఇదేంటి చిన్నపిల్లల చేత మీరు చపాతీలు చేయించడం, కూరగాయలు కోయించడం, ఇది నేను ఎప్పుడు చూడలే. Even I studied in hostels, but I never see this. ఇది this is exploitation of kids, exploitation of students in T D P government. The government has to act on this. And I don't know ఇది ఫ్రెష్ వీడియోనా లేకపోతే ఓల్డ్ వీడియోనా, సోషల్ మీడియాలో తిరుగుతుంది. I think this video is played by one journalist Amar Amar Yuva T V Amar అనుకుంటా. I'm giving that link. If government sees my video, please open that link. And I mean Amar mention the name of that school also, Gurukul Pathashala. Please take action immediately. ముఖ్యంగా నారా లోకేష్ గారు, please take action immediately. This is not right thing. Your education minister, ఇది ఎక్స్ప్లాయిటేషన్. ఇది చిన్నపిల్లలకి ఇట్లాంటి పనులు చేయించడం అనేది నేరం, కరెక్ట్ కాదని నా ఉద్దేశం. Thank you.